సాక్షాత్తు మనకి భగవంతుడే ఎదురుగా వచ్చి పరమాత్మే వచ్చి ఇంత తపన పడతారా అంటే మనకు అనుమానమే. ఎందుకంటే మాస్టర్ గారు అంత తపన పడ్డారు అందరి కోసం, వీళ్ళు బాగుపడ్డారు. అందుకని మన ఉద్ధరించాలి, ఇంకోటి ఉద్ధరించాలని తపన మాస్టర్ గారిలో ఎక్కువగా ఉంది. ఆయన ప్రతి నిమిషం కూడా మన గురించి ఆలోచించారు. జిడ్డు కృష్ణమూర్తి గారు చెప్పింది కన్ఫ్యూజన్ ఉన్నా మాస్టర్ గారు మాత్రం తన స్వానుభవంతో స్పష్టంగా మానవతా దృష్టితో ఇందాక మా చెల్లి చెప్పినట్టు మన స్థాయికి దిగి వచ్చి అంత ఇంటలెక్చువల్ పర్సన్ మళ్ళీ మన స్థాయికి దిగి రావాలంటే మాస్టర్ గారిలో పరిపూర్ణత ఉంది. అంటే ఆయన ఏ స్థాయిలోనైనా ఇమిడిపోయి ఆ స్థాయికి దిగి వచ్చి చెప్పగలిగిన ఇదంటే సాక్షాత్తు ఆయన మనకు కనిపించే పరమాత్మని చెప్పుకోవచ్చు, దానిలో ఎలాంటి సందేహం లేదు. ఆయన ఇంకా ఆ దైవం ఇంకా కనిపించని దైవం ఏదన్నా ఉన్నా కోపం వస్తుందేమో కానీ మాస్టర్ గారికి అలాంటి విసుగు విరామం కోపం అనేది ఏనాడు మనం చూడాలి. ఇప్పుడు మనం ప్రస్తుతంలో నకిలీ బాబాలు కాషాయాలు ధరించిన వాళ్ళు ఎక్కువగా ఉన్నారు కనుక ఈయన ఆచరణ విధానాన్ని మనం ఆయన దగ్గర అమృతాన్ని అంది చూసుకున్నాం. శ్రద్ధ సబూరి అంటే దాన్ని మనకి రెండు కూడా మాస్టర్ గారు ఎట్లా చేసుకోవచ్చో ఎలా దాన్ని ఆచరించవచ్చో చక్కగా మనకి చిన్న చిన్న మాటల్లో చెప్పారు. తర్వాత హేమాడ్ పంతు ఏంటి సార్ ఇప్పుడు వచ్చి నాకు గుర్తింది, వృద్ధాప్యంతోనే ఉన్నారు. ఈ కాలంలో మాత్రమే వాడికి ఏమి కూడా అంటదు, మలినం అంటదు, కాలం సద్వినియోగం అవుతుంది ఈ పరిస్థితుల్లో. ఇంకోటి, నాకు ఎవరి నుండి కానీ దేని నుండి కానీ కావాల్సిందంటూ ఏమీ లేదు, మనసులోనికి నాకు ఇది కావాలి అనుకున్నానంటే ప్రపంచం నన్ను బంధించినట్లే అన్నారు మాస్టర్. ఇందాక జయప్రద చెప్పింది మాట, తృప్తి ఉన్న మనిషి ప్రక్కన కూర్చుంటే మనకు తృప్తిగా ఉంటుంది, అది అక్షర సత్యం. 90 సమస్యలతో మనం వెళ్ళినా కానీ మాస్టర్ గారు అలా కూర్చుంటే ఏమ్మా బాగున్నారా అని అలా కూర్చుంటే అలా చూస్తూ ఏమి నోరిప్పే పని లేదు, నోరిప్పడానికి ఫుల్ ఉన్నాయి, ఏది ముందు చెప్పాలో ఏది వెనక చెప్పాలో తెలియదు. అలా చూస్తూ కూర్చుంటే ఆయన ఒక అరగంట మిగతా వాళ్ళతో మాట్లాడుతూ ఉన్న ఈ దానిలోనే మనకి కొంచెం ఒక దారి దొరుకుతూ ఉంటుంది ఒకటి. రెండోది, ఆయన సమక్షంలో ఈ అల్లకల్లోలం అంతా పోయి మనస్సు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనందరికీ అనుభవమే ఆ విషయం. అది మీరు భౌతికంగా చూశారు కదండి, ఇప్పుడు లేరు కదండి అనుకోవద్దు. శ్యామ చూశాడు, సాయి బాబాని చూశాడు, బాబా నీ సొమ్మేం పోయింది ఒక కొబ్బరికాయ కాదయ్యా, బాబా నీ సొమ్మేం పోయింది ఆయన కాస్త కరుణించరాదయ్యా అని ఓ చెప్తూ ఉన్నాడు స్వామి. శ్యామ ఏమనుకుంటాడు చివరికి, బాబా మీరు ఉన్నప్పుడు ఇంత మహిమ నాకు తెలియలేదు, నేను ఇప్పుడు నాకు దిక్కేదని ఏడుస్తుంటాడు. ఓ నాయన నేను ఇచ్చిన ఊది ప్రసాదం ఆ చెత్త కుండీలో ఉండి తెచ్చుకోరా అని గుర్తు చేస్తాడు. అంటే మాస్టర్ గారిని అంటే మన స్థూల రూపంతో చూస్తున్నప్పుడు ఎంతసేపు ఆయన సిగరెట్ తాగారు, మాస్టర్కి ఇది ఇష్టం అది ఇష్టం అంటే ఇందాక తను చెప్పినప్పుడు ఆయన స్వయంగా చెప్తున్నారు, నాకు ఎవరి నుండి కానీ దేని నుండి కానీ కావాల్సిందంటూ ఏమీ లేదు, నా మనసులోకి ఇది కావాలి అనుకున్నానంటే నన్ను బంధించినట్లే అనుకున్నారు, నేను ఈ ప్రపంచం నన్ను బంధించినట్లే అన్నారు. ఇంకోటి, మనం అందరిలో సాయి గుణాన్ని చూడాలి అంటే ముందు మనం ఒక అంచనాలు వేస్తాం, ఈ అంచనాలు మాత్రం మానుకోవాలని చెప్తారు మాస్టర్ గారు. ఇప్పుడు నేను అనుకుంటాను, నేను 99% కాదు 100%, 1% అన్నారు మాస్టర్ గారు, వదిలేరు, నేను అది కూడా వదలను, 100% నేను పర్ఫెక్ట్ అనుకుంటాను. ఇలాంటి భావాలు మనకొద్దు.
మనం అనుకున్న ప్రతి భావంలోనూ మన లోపం కనిపిస్తూనే ఉంటుంది, తప్పు కనిపిస్తూ ఉంటుంది. పక్కవాడిని కూడా అంచనా వేయొద్దు అంటారు. ఇందాక మాస్టర్ గారు చెప్పింది విందాం, వాడు ఫాలో అవుతున్నాడో లేదో మనకెందుకు, మనకు అనవసరం. మాస్టర్ గారు ఒకటే చెప్తారు, వాళ్ళ కర్మకు వాళ్ళు వచ్చారు, వాడి పని వాడు చేసుకుంటాడు, సత్కర్మ చేసుకుంటే వాడు కర్మ నశింపు చేసుకుంటాడు, ముక్తి పొందుతాడు, వాడు రుణం తీర్చుకుంటాడు. లేదనుకుంటే వాడికి వాడిని వదిలేద్దాం, అది ఆధ్యాత్మికతే కాదు. వాడు చేశాడా లేదో మనకు అనవసరం. మన సమ్మేళనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే అది తెలియజెప్పుకోవడం కోసమే చెప్పుకున్నాం. దీనికి ఇంకోటి ఉంటుంది, అది ఎలా చూడాలి అనే దానికి ఒక భైరవి బాబా వస్తాడు. అతని దగ్గర ఒక బంగారు గణేష్ విగ్రహం, బంగారు ఎలుక ఉంటాయి, రెండు ఉంటాయి. అవి రెండు సమాన తూకంతోనే ఉన్నాయి. ఈయన అనుకుంటాడు, అమ్ముతాడు, ఆయన ఎవరికి అమ్మేదానికి వస్తాడు. సరే, నగర వ్యాపారి తీసుకొస్తాడు, తూకం వేస్తాడు, రెండు చూస్తాడు, రెండుకి సమానంగా డబ్బిస్తాడు. ఏమయ్యా నీకు బుద్ధి ఉందా లేదయ్యా, గణేష్ అంటే ఎలుక మీద వాహనం అయ్యా, ఎలుకకి బాస అయ్యా, అయినా ఇద్దరికి ఒకే రకమైన నువ్వు డబ్బిచ్చావేమిటి అంటాడు. బాస ఎలుకో ఏదో తెలియదు, తూకం రెండు ఒకటిగా ఉంది. అంటే అతను ఎలా చూశాడు, బంగారంలా చూశాడు. గణేశుడు ఆయన దేవుడు అన్న దాన్ని చూడలేదు కదా. అలాగా మాస్టర్ గారిని మనం అందరిలో చూస్తున్నామంటే అందరిలో ఈ భావాలు, ఆయన చెడ్డవాడు ఇంతవరకే చేస్తున్నాడు, ఈయన మంచివాడు, ఈ మంచివాడు రేపొద్దున మనకి వ్యతిరేక భావం ఏదన్నా వచ్చినప్పుడు చెడ్డవాడు అయిపోతాడు. అన్ని విషయంలో అభిప్రాయం ఏదైనా వచ్చినప్పుడు వాడు చెడ్డవాడు అవుతాడు. ఆ భావం గుర్తొచ్చి వాడిని చూడగానే అవన్నీ గుర్తొస్తాయి. ఇది నేను అడిగాను, మాస్టర్ గారు అందరిలో భావాన్ని చూడమంటున్నారు, వాళ్ళు చేసిన ముందు ఆ పనులే గుర్తొస్తాయి కదా మాస్టర్ గారు ఎట్లా అని అన్నప్పుడు దానికి ఇంకొక ఎగ్జాంపుల్ కూడా ఉంది. ఉదాహరణగా మన సోదరులు, మన ఆత్మీయులు అయిపోయింది సార్ 2 minutes. మన సోదరు మీరు అనంతమైన టాపిక్ ఇచ్చి ఇలా
చాలా చాలా మంది ఉండిపోయారు, వక్తలు చాలా మంది ఉండిపోయారు. వాళ్ళందరినీ గౌరవించాలి, దయచేసి వాళ్ళందరినీ గౌరవించాలి.
క్షమించాలి, క్షమించాలి.
అందుకని time Master గారు సమయం పాటించేవారు.
Correct sir, I do agree.
మాస్టర్ గారు మాస్టర్ గారి మార్గంలో ఉండి మనం కరెక్ట్గా దాన్ని పాటించాలి.
అవును,
అది నా కోరిక.
మాస్టర్ గారు సమయాన్ని పాటించారు, ఒప్పుకుంటాను. మాస్టర్ గారు కండెన్స్ చేసి కరెక్ట్గా సూటిగా ఏది చెప్పాలో అంతవరకు చెప్పగలిగిన శక్తి మాస్టర్ గారికి ఉంది. కానీ మనకి ఇదంతా ప్రయత్నమే సార్, అయిపోతుంది.
కానీ వెనకాల చాలా మంది వచ్చారు దూరం నుంచి, వాళ్ళందరినీ గౌరవించాలి.
రెండు నిమిషాల్లో నేను 2 minutes నేను చేస్తాను, అయిపోతుంది సార్. ఇది మాస్టర్ గారు చెప్పింది. ఆ భావాన్ని మనం చూడకుండా, అవి దానిలో పడకుండా మన అందరినీ మన అంటారు, ఒక మాట అంటారు, వాడి గురించి అంచనా వేసుకున్నది ఎందుకు పనికి వస్తుందంటే అందరిలోనూ పాపాన్ని చూడటం మర్చిపోవటానికే పనికి వస్తుంది, అది ఎందుకు పనికి మాలింది కనుక దాని జోలికి పోవద్దు అంటారు అనమాట. కనుక మనకి ఈ విషయాలు మరి మన సమయభావంతో ఇంకా ఉంది ఇంకో ఎగ్జాంపుల్తో. సరే, మన సత్సంగం చివరికి మాస్టర్ గారు మనకి లీలామృతం అధ్యాయంలోనే సత్సంగం ఎలా చేసుకోవాలి, ఎలా చెప్పారో చెప్పారు. ఆ సత్సంగాల మొదటి రోజు మనకి సత్సంగాలు మా ఇంట్లో పెట్టినందుకును, ఆ సత్సంగాలు అన్ని సంవత్సరాలు జరిగినందుకును, ఇప్పుడు కాశీరామ్ కనుక ఎలాంటి లీల ఇచ్చారో అలాగా నాలుగో సమ్మేళనం మా అందరి ఆధ్వర్యంలో గుంటూరులో జరగడం అనేది నిజంగా అది మాస్టర్ గారి కృపకు తార్కాణం అని అనుకున్నాం ఆ రోజు కూడా. అది నాలుగో సమ్మేళనమే ఆ రోజు మా చేత చేయించారంటే ఆ సత్సంగాల ఫలితాలు అలా ఉంటాయి. మనం కోరుకోకపోయినా ఆ ఫలితం మనకు ఆ విధంగా అందుతుంది అన్నదానికి ఇదొక ఉదాహరణ చెప్తున్నాము. కనుక సత్సంగాలకి ఎవరు భయపడొద్దు, ఎన్ని ఖర్చులు పెట్టుకోవద్దు, సింపుల్గా పెట్టుకోవాలి. చక్కగా లీలామృతంలో వివరించి చెప్పారు. బాబాని పెట్టుకోవడం, ధూపదీపాలతో ఆయన చేయటం, అష్టోత్తర శతనామాలు చెప్పుకోవటం, 45 నిమిషాలు చక్కగా కూర్చొని మనం ఆయన లీలలు స్మరించుకోవటం, స్మరించుకోవటమే కాదు ఆ బోధ మనకి బోధనలో కూడా వెళ్ళటం, అంటే ఒక మననం చేసుకోవటం, రక్షణే కాకుండా ఆ మననం చేసి ఏమిటి తత్వం ఏంటి, ఏం చెప్పారు ఈ లీల ద్వారాగా అని మననం చేసుకొని ఆ శ్రద్ధతోటి ఉండటం అనేది మాస్టర్ గారు నేర్పించారు. మనం ఈ సమ్మేళనం ద్వారాగా మనం అందరం కూడా మన చేతనైనంత వరకు మాస్టర్ గారి ధర్మపదంలో మనం నిలపాలని, అంటే ఆయన మనం నడిపించాలని ఈ భారం కూడా ఆయనకి అప్పగిస్తూ నేను ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ఇస్తున్నాను. ముఖ్యంగా మాస్టర్ గారి చరణారవిందాలకు నమస్కరిస్తూ నమస్కారం. సచ్చిదానంద సద్గురు భరద్వాజ మహారాజ్ కీ జై.
కోరుతున్నాను. మాస్టర్ గారి సాధనామయ జీవితం ఈ అంశం మీద మాట్లాడవలసిందిగా శ్రీ సిహెచ్ రాజా, విజయవాడ, శ్రీ సాయి మాస్టర్, శ్రీ సాయి భరద్వాజ్ సత్సంగ.
అరగంటలో పూర్తి చేయలేనివి, మనకు అర్హత లేనివి తీసుకొచ్చి ఇచ్చాడు. మాస్టర్ గారి సాధనామయ జీవితం. మనం ఏమైనా సాధన చేస్తే సాధన గురించి మాట్లాడచ్చు. అయితే ఒకటి అనుకుని ఉంటాడు, టీచర్గా పిల్లల్ని బాగా సాధిస్తూ ఉంటాం, అందుకని అది ఇచ్చి ఉంటాడేమో. అందువలన సాధనామయ జీవితం సమయం కూడా చాలా తక్కువగా ఉంది కాబట్టి ఒక్కసారి అందరూ మత్తు తెచ్చుకుంటే శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి అలర్ట్ అయిపోయారు. చాలా స్పీడ్గా నేను చెప్తాను. ఎందుకనంటే మాస్టర్ గారి సాధనామయ జీవితం ఎందుకు అని అంటే ఆయన జీవితం అంతా సాధన. ఒక అరగంటలో చెప్పలేము, మొత్తం సాధన అంశంగా చెప్పలేము, కాబట్టి పరిగెత్తాల్సి వస్తుంది. అందువల్ల ఎంతటి ఆణిముత్యాలు దొరుకుతాయి మాస్టర్ గారి సాధన పరంగా చూసుకుంటే అంటే ఒక అరగంట సరిపోదు. ఆయన సాధన అందువల్ల క్లుప్తంగా మొత్తము తీసుకొని థీసిస్ మొత్తం తీసుకుంటే రెండు విషయాలుగా చెప్పుకోవచ్చు. క్లుప్తంగా చెప్తున్నాను, దయచేసి మనం గుర్తుపెట్టుకోండి, అరగంటలో చెప్పగలిగే విషయం కాదు. మొట్టమొదటి ఏంటంటే మాస్టర్ గారు సాధనకి సంబంధించి రకరకాల విషయాలు వాచా శిష్యులకి చెప్పింది, భక్తులతో చెప్పినవి. ఇందాక అక్కయ్య గారు చాలా చెప్పేశారు.
మాటల్లో చెప్పినవి. రెండోది చెప్పేది ఏమిటంటే చూసి నేర్చుకో అని వెంకటేశ్వర చెప్పినట్టుగా చూసి నేర్పించింది. ఆయన నోటితో చెప్పిన చూసుకుంటే మామూలుగా సాధన అంటే ఏమనుకుంటామండి మనందరి దృష్టిలో? సాధన అంటే ఏమిటి? పొద్దునే లేవడం, మడిగట్టుకోవడం, జపం చేసుకోవడం, ఇలా కొన్ని గంటలు చేసుకోవడం, మడి ఆచారాలు, ఇవే చాలా మంది దృష్టిలో సాధన. ఇంకొంతమంది దృష్టిలో ఏంటంటే ఉపవాసాలు ఉండడం, కానీ కఠినంగా శరీరాన్ని ఎంత ఇబ్బంది పెడితే అదంత గొప్ప సాధన మనందరం అనుకునేటువంటి వ్యవహారం అది. కానీ మాస్టర్ గారు చెప్పి అసలు సాధన దగ్గర నుంచి మాస్టర్ గారు డిఫరెంట్గా ఆలోచించారు. ఆయన ఏమన్నాడంటే సంస్కారాలను మార్చుకోవడమే సాధన. ఫస్ట్ అది పాయింట్. మన సంస్కారాలు ఏమున్నాయో అవి మారుతున్నాయా లేదా అది సాధన. సాధన ఫస్ట్ డెఫినేషన్ ఇచ్చారు, అది మనం చూసుకోవాలి, ఎవరికి వాళ్ళు చూసుకోవాలి. ఇందాక ఆయన చెప్పినట్టు. ఎందుకంటే కృష్ణమాచార్య గారు ఒక ఆశ ఒక మాట అంటారు, ఎవరింటికో వెళ్తాట ఒకడు నారాయణ గారు, వాళ్ళు ఏదో ఒక గదిలో భార్య భర్త ఈ పిల్లాడు అలా చదువుకుంటారు. వీడు చిన్న గోచి కట్టుకొని మధ్యలో కూర్చుంటాడు. వాళ్ళ అమ్మాయి వేస్తుంది, పాలకి బయటికి వెళ్ళాలి, అక్కడ వెళ్ళాలో తెలియదు ఉండాలో తెలియదు, కర్పూరం లేదా మీ ఇంట్లో అంటాడు. వాడేమో గడగడ ఉడికిపోతూ ఉంటాడు. ఎందుకు వాడిని హింసించి నువ్వు వాళ్ళని బాధ పెట్టడం? గురువుగారండి జింక చర్మం మీద సాధన చేస్తే మంచిదంటారు, ఏం చేయమంటారంటే కృష్ణమాచార్య గారు అంటారు, ఇప్పుడు నువ్వు సాధన చేయకపోతే ధ్యానం చేయకపోతే ప్రపంచానికి వచ్చే నష్టమే లేదు. పొరపాటున జింక చర్మం చూస్తే ఆ జింక కుటుంబం అనాథ అయిపోతుంది, ఎందుకు చెప్పు ఇప్పుడు నువ్వు అని అంటారు. కాబట్టి సాధన అంటే ఇవన్నీ సాధన అనుకుంటాం మనం. ఇది దయచేసి ఇది సాధన కాదు, సంస్కారంలో మార్పు అన్నాడు మాస్టర్ గారు. రెండో మాట అద్భుతమైన మాట ఒక మాట అన్నాడు. ఏమిటనంటే సాధన జీవితంలో ఒక భాగం కాకూడదు, జీవితమే సాధన కావాలి అన్నాడు. అంటే ఎలాగా? భోజనం చేస్తున్నాం, కొంత టైం ఇస్తున్నాం, ఏమంటే నిద్రపోవడానికి కొంత టైం ఇస్తున్నాం, ఎంటర్టైన్మెంట్ కొంత టైం ఇస్తున్నాం, అలా సాధన కూడా ఒక టైం ఇస్తాం మనం. పారాయణ 8ంటికి మొదలెడితే 8:30కి 35కి సీరియల్ మొదలవుతుంది కాబట్టి 30 పూర్తి చేసేసేయచ్చు. ఏమండి అది అలా అనుకుంటాం. కానీ జీవితం అంటే ఎంత అద్భుతంగా చెప్పాడు చూడండి మాస్టర్ గారు. నేను అవాక్యాన్ని చదువుతున్నప్పుడు ఏమన్నాడంటే అలా కాదట, మనము జీవితం అంతా సాధన ఎట్లా మార్చుకోవాలంటే అద్భుతంగా చెప్పాడు, సాధనకి ఇబ్బంది లేకుండా జీవితాన్ని గడుపుకోవాలి. ఉదాహరణకి ఉద్యోగం ఉందనుకోండి, ఉద్యోగము 24 గంటలు మనం ధ్యానంలో ఉండలేం కాబట్టి ఏదో ఒక పని చేయాలి కాబట్టి ఉద్యోగం చేస్తున్నాం అని గుర్తెట్టుకోవట. ఎంత మాట అన్నాడు చూడండి నేను. అలాగా అంతే తప్ప అంతా అయిపోయిన తర్వాత ఇంకేమీ చేయలేని వయసులో ఏదో చేద్దాం అనుకుంటే ఏమీ చేయలేము. కాబట్టి సాధనలో ఉండాల్సిన వాడు తన ఫ్రెండ్స్, ఏమండి తన జీవితం, తన కుటుంబం అంతా తన సాధనకి అనుకూలంగా మలుచుకుంటాడు. ఇప్పుడు మనకి 24 గంటలే ఉన్నాయండి, అంబానీకి 24 గంటలే ఉన్నాయి. వాడు ఎందుకంత గొప్ప వాడు అంటే వాళ్ళు మలుచుకుంటారు, అనవసరమైన మాటలు రావు వాళ్ళకి. సెక్రటరీ చెప్తారు, ఇదిగోండి సార్ 24 గంటలే వాడు ఎంత ప్రొడక్టివ్గా వాడుకుంటాడో వీడు అలా వాడుకోవాలి, వాడుకుంటే సాధన.
అది మాస్టర్ గారు చెప్తున్నారు. అంతే తప్ప సాధన అంటే పారాయణ అంటే ఏదో పారాయణ ఒక అరగంట కాదు అని చెప్తున్నాడు. ఇంకా ఏం చెప్తున్నాడంటే ఆయన స్నేహము, ఉద్యోగము ఇలాంటివన్నీ కూడా మనము మనకి సాధనకు అనుకూలంగా ఉండేటువంటి విధంగా మలుచుకోవాలి అంటాడు మాస్టర్ గారు. థామస్ రెడ్డి గారితో కూడా చెప్తాడు, నా కృషి అంతా అట్లా ఏకోన్ముఖంగా ఉంటుంది, మనది అలా ఉండదు, రకరకాలుగా వెళ్ళిపోతూ ఉంటుంది. అది సాధనకి సంబంధించి చెప్పాడు. ఇక సాధనలోకి వస్తే ఫస్ట్ స్టెప్ ఏం చెప్తారంటే మాస్టర్ గారు రాగద్వేషాలు తొలగించుకోవాలి అంటాడు. ఫస్ట్ అది నాకు తెలిసి ఎవ్వరూ చెప్పరు. జపం చేసే గురుగారి దగ్గరికి వెళ్ళామనుకోండి, రోజుకి 1,00,000 చేయాలంటాడు, కానీ రాగద్వేషాలు పోగొట్టుకోవాలని చెప్తాడంటే వీడు చేస్తూ ఉంటాడు, దీని పాటికి చేస్తుంటాడంటే తప్పు పట్టట్లా నేను, దాని పాటికి అది చేస్తుంటాడు, దీని పాటికి ఈ వ్యవహారం నడిచిపోతూ ఉంటుంది, ఫలితం ఏం కాదు. అందుకని ఆయన ఏం చెప్తారంటే చాలా మంది గుర్తించక గుడ్డిగా నామమో జపమో పట్టుకుంటారు. మాస్టర్ గారు ఏమంటారంటే మొట్టమొదట పైరు బాగు చేయాలంటే నేలను తవ్వాలి. ఎలాగ మాస్టర్ గారు చెప్పింది మనం క్లుప్తంగా అన్ని క్లుప్తం చేసుకొచ్చానండి నేను, మొత్తం గ్రంథాల వివరంగా ముందు మీరు చదువుకోవచ్చు. మొట్టమొదట పశ్చాత్తాపం. పశ్చాత్తాపం అంటే ఏంటంటే దేంతో అంటే తవ్వటము. అంటే నేను మన సాధనని ఒక పంటతో పోలుస్తున్నాను. తవ్వుతాం కదా, తవ్వితేనే కదా ముందు రోజు. అందువల్ల మనం పశ్చాత్తాపడాలి. ఫస్ట్ ఏమి పశ్చాత్తాపడాలి? మన పాపాలు, మనం చేసిన తప్పులతో మన సాధన మొదలవ్వాలి. అట్లా మొదలెట్టాం మనం. ఫస్ట్ మన తప్పులు, మనం ఎంతటి పాపాత్ములమో తెలుసుకొని అందులోంచి బయటపడాలని హృదయస్ఫూర్తిగా మనము పశ్చాత్తాపడాలి. అప్పుడు రెండోది ఏం చేయమన్నాడు ఆయన? చరిత్ర పారాయణ. అప్పుడు ఏమవుతుంది? ఇందాక హరిగా చెప్పినట్టుగా మన మట్టి ఏ విధంగా అయితే తవ్వితే మెత్తపడుతుందో మన హృదయంలో సత్వగుణం వస్తుంది. మూడో స్టెప్ చరిత్ర పారాయణ అనేటువంటి బీజాన్ని నాటుతున్నాం. అప్పుడు గురుకృప అనుభవం వస్తుంది, అప్పుడు పంట పండుతుంది. ఇవి 4 స్టెప్పులు అని చెప్పింది. అయితే ఈ పంట పండే టైంలో మధ్యలో ఏమొస్తాయంటే కలుపు మొక్కలు వస్తాయి. ఈ కలుపు మొక్కల్ని ఏరేసేయాలి. ఈ కలుపు మొక్కలు ఏమిటని చెప్పాడంటే ఆయన, అంతస్తులు, నేను గొప్పవాడిని, నా అంతస్తు ఏంటి, వాడు తక్కువ వాడు, ఇలాంటివి రాగద్వేషాది భావాలు, హోదాలు సాధనలో ఉండాలనుకునేవాడండి. వాడికి ఇట్లాంటివి పనికిరావు. అందరిలో సాయం చూడాలి అని చెప్పారు. ఇది ఇంకో మాట అంటున్నారు, మనం ఇలా ఎంత సాధన చేసినా మన సాధన అంతా కూడా ఈ భావాలు తొలగించుకోకపోతే, అందువల్ల వాడు బయటికి సాధన చేస్తున్నట్టు ఉన్నప్పటికీ వాడి లోపల రాగద్వేషాలే ఉంటాయి కాబట్టి పునాది లేని భవనంలాగా కూలిపోవాల్సిందే అని. అది అందువల్ల సాధన ఇప్పుడు ఎవరిది వాడు చూసుకోవడమే. నేను మీకు కమ్మగా చెప్పొచ్చు, రాగద్వేషాలు ఉన్నాయో నాకు తెలుస్తాయి కదా, అది ఎవరికి వాళ్ళు చేసుకోవాల్సింది అని చెప్తారు. ఎంత మాట చెప్తారంటే పరమహంస నాకు ఒక కథ చెప్తారు. ఒకడు ఏం చేస్తున్నట్టు గొర్రెల్ని తోలుతున్నాడు. మనం ఇది లేకుండా మనం ఏమనుకుంటాం, సాధన అంటే తపస్సు, సమాధి అవన్నీ అనుకుంటాం.
వాడు ఏం చేశాడంటే గొర్రెల్ని తోలుతూ ట్రర్ర అంటాం కదా, ట్రర్ర అంటలో ఈ నాలుక లోపల మడత పడిపోయి లోపల అగ్నిని తాకింది. తాకంగానే వాడికి కుంభకం వచ్చింది. అంటే ఒక రకమైనటువంటి సమాధి స్థితి కాదు, అలాంటి స్థితి వచ్చేసింది. వాడి దేహస్థితి పోయింది. వాడికి కాసేపు ఒక 2-3 నెలల పాటు అక్కడ ఉండిపోయాడు. చుట్టుపక్కల చిన్న శిష్యులు భజన అంతా అయిపోయింది. వాడు మళ్ళా ఈ ప్రపంచంలోకి వస్తూ ట్రర్ర అని మొదలెట్టాట. అంటే ఎక్కడున్నాడో వాడు, ఇంకా ఎక్కడున్నాడు, అక్కడే ఉన్నాడు. అంటే వాడు గుడ్డు కాసుకునేవాడు, ఏ మార్పు అయినా రాలేదు, ఏదో దొరకకుండా జరిగింది. బయటకు వచ్చేప్పుడు మళ్ళీ మామూలే, మనం కూడా అట్లాగే ఉంటున్నాం. అలా కాకుండా చూసుకుంటూ ఉంటే ఇంకొక మాట అన్నాడు మాస్టర్ గారు, మనకి సర్వకాల సర్వావస్థల యందు సమభావం కుదిరిన తర్వాతే ఒక మూల కూర్చొని ధ్యానం చేసుకోవచ్చు. మీరు దయచేసి ఒక కాన్సెప్ట్ ఇంకో రకంగా తీసుకోవద్దు. ఈ యాంగిల్లో చెప్తున్నాను, ధ్యానం వద్దని చెప్పాలి మాస్టర్ గారు. అంటే ధ్యానం ఒక్కటే చేసుకోవచ్చు కదా అని అనే వాళ్ళకి అది ఒక్కటి సరిపోదు. ఎలా అంటే పరమహంస గారిని ఒక ఇంటికి తీసుకెళ్తారు. తీసుకెళ్తే అక్కడ వాడిని పట్టించుకున్నవాడు ఉండడు. అంటే చిన్న ఉదాహరణ నేను చెప్తోంది, మనం మనల్ని ఆ ప్లేస్లో పెట్టుకోకూడదు గురువుతో, మనం చూసుకోవడానికి, మనం తెలియడానికి. పరమహంస గారు వాడిని పట్టించుకోరు, భోజనం పెట్టరు, భోజనాలు సరిపోతూ ఉంటాయి. పక్కన శిష్యుడు కోపం వస్తుంది, సార్ ఆయన భోజనం పెట్టట్లేదు కదా, మనం లేచి వెళ్ళిపోదాము అని అంటాడు. అప్పుడు ఆయన అంటారు, మనం అలా తినకుండా వెళ్ళిపోతే వాడికి చాలా పాపం వస్తుంది, కాబట్టి ఓ మూల కూర్చొని ఎట్లాగో తినేసి వెళ్ళిపోతాడు. అంటే ఆయనకు రాగద్వేషాలు అనేవి ఉన్నాయండి. మనం ఒక ఫంక్షన్కి వెళ్ళి వాడు పట్టించుకోకపోతే మనం ఎన్ని తిట్టిపోసుకుని వస్తాం. అందువల్ల అది తెలుసుకోండి, మనకు తెలుసు, నాకు తెలుసు, ఇంకా నా రాగద్వేషాలు ఇంకా పోవాలి, పోలేదని గుర్తించి ప్రయత్నం ఏడవాలిగా, అది ఫస్ట్ స్టెప్ అని అన్నాడు. సమాప్త స్థితి అంటే అదండి. వాడు పొగిడినా ఓహో నువ్వు అద్భుతం అని అన్నా బ్రహ్మాండాన్ని చెప్పామన్నా దానికి దీనికి ఏం సంబంధం? రాగద్వేషాలు పోగా చిలక పలకలు ఏదైనా పలకచ్చు. బట్ సాధనలో అది ఫస్ట్ పాయింట్ అన్నాడు. ఇంకొకటి చెప్పాడు మాస్టర్ గారు, అట్లాంటి సమభావం మనకి ఎందుకు రాదు అని అంటే, ఎందుకు రాదో కూడా చెప్పాడు. ఫలానా వ్యక్తి ఇలా చెయ్యాలి అనుకుంటాం, ఫలానా టైంకి మనం పారాయణ మొదలు పెట్టగానే పారాయణ అయిపోవడానికి ఇట్లా జరిగిపోవాలి అనుకుంటాం. ఇలా మనం మనకి తెలియకుండానే కొన్ని ఇష్టాయిష్టాలు, కొన్ని ఫిక్సేషన్స్ పెట్టేసుకుంటాం మైండ్లో. వ్యక్తుల పట్ల, పరిస్థితుల పట్ల ఇలా జరుగుతుంది, ఇలా చేస్తారు, అలాంటి భావాలు మనం ఏమి. చిన్న సంఘటన చెప్తాను, నాకు సమయం లేదు కాబట్టి. స్టేషన్కి వెళ్తాం. అప్పుడు రవీంద్ర భారతిలో కార్యక్రమం పెట్టడం, నేను జయప్రద మేడం గారు వెళ్ళాం గుంటూరుకి. అక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళాం. 9, 10ంటికి రావాలి, 10:30, 11, 11:30. మామూలుగా మేము మాస్టర్ గారి గురించి చెప్పుకున్నాం కాబట్టి మాకు సమయం తెలియలేదు. మామూలుగా కూర్చున్నాం అనుకోండి, అప్పుడు కూడా సమంగా ఉండాలి. కానీ మనం ఎంత చికాకు పడిపోతాం మామూలుగా అయితే, ఎంత విసుగు వచ్చేస్తుంది. ఎందువల్ల ఫలానా టైంకి జరగాలి, జరగలేదు కాబట్టి చికాకు పడిపోతాం.
చిన్న ఉదాహరణ చెప్తాను, సమయం లేకపోయినా. నాకు ఒంగోలు సీత సుబ్బలక్ష్మి గారు హస్బెండ్ సీతారాం గారు మా గారు చెప్పారు. ఆయనకి మాస్టర్ గారు తీసుకుని వెళ్ళినప్పుడు, జైపూర్ వెళ్ళినప్పుడు మాస్టర్ గారి బాధ్యతలన్నీ చూస్తున్నారు. మొదటి రోజు బ్రష్ మర్చిపోయారు పాపం. గురువు గారు బ్రష్ అన్ని ఏర్పాటు చేసినప్పుడు మంచి ఏర్పాటు కూడా మనిషి చూడాలి కదా, బ్రష్ మర్చిపోయాను మాస్టర్ అన్నారు. అది రెండో రోజు. రెండో రోజు కూడా మాస్టర్ గారు అన్నారు, దాన్నే ఉందయ్యా, బ్రష్ లేకుండా మొహం కొడుకోలేమా? చిన్న సంఘటన అనిపించవచ్చు, ఇష్టాయిష్టాలు. నేను మామూలుగా చెప్తున్నాను, నేను గురుగారితో పోల్చట్లేదు. మనమైతే ఇంట్లో వాళ్ళ మీద మండిపడిపోతాం. ఇష్టాయిష్టాలు చాలా చిన్న విషయం కాదండి, చెప్పినంత సులువైనది కాదు.